ఏం చేయాలంటే చీర పెట్టడం మానేయాలి. ఒకవేళ దగ్గర చుట్టాలైతే ఒక చీర ఒక బుక్. మొన్న మా పాపకి శ్రీమంతమైంది కదా చెల్లె కూతురికి, మీకు ఫోటోలు పెట్టిన, ఒక చీర సింపుల్ చీర తెచ్చిన, కానీ 400 బుక్ పెట్టిన, 400 రేటు బుక్. అంటే మనం రేటు కాదు, అక్కడ వాళ్ళకి చీర ఇష్టం, వాళ్ళకి ఇష్టమైంది వాళ్ళకి పెట్టిన, మళ్ళీ నాకు బుక్ పెట్టేదాకా మనశ్శాంతి ఉండదని మళ్ళీ బుక్ పెట్టిన. అట్లా మనం ఇప్పుడు నేను అనితమ్మకి సంగీతమ్మకి అమ్మ వాళ్ళ అమ్మ స్వర్గస్థురాలైండు. ఇప్పుడు వాళ్ళు మా ఇంటికి వచ్చిండ్రు, నేను చీర పెట్టాలి, ఇది మన పద్ధతి, నాకు ఇష్టం లేదు చీర పెట్టుడు, అందుకని ఈ ఆలోచన అక్కడ తట్టింది. అనితమ్మ వాళ్ళ సంగీతం మా ఇంటికి వస్తారు కదా ఏదో ఒక రోజు, అట్లా ఇలా నేను బుక్స్ తీసుకొచ్చిన. ఇప్పుడు ఎవరైనా సరే ఎవరికన్నా ఇగో నేను మేడం నేను ఈ బుక్ చదువుతా అంటే తీసుకెళ్ళండి తీసుకురండి, కానీ నేను ఇచ్చే బుక్ మీకు శాశ్వతం. అంటే ఇప్పుడు నేను ఒక చీర పెడితే అది వేస్ట్, అదే ఒక జ్ఞానానికి సంబంధించిన బుక్ ఇస్తే మేడం నాకు మా అమ్మ ద్వారా నాకు ఒక బుక్ దొరికింది అని సంగీతమ్మ హ్యాపీగా ఫీల్ అయ్యి ఈ బుక్కుని చదవాలా, ఈ బుక్కులో ఉన్న జ్ఞానం పొందాలా. అర్థమవుతుందా? అట్లా అంటే ఇప్పుడు మనం ఇట్లాంటి పనులు చేస్తే ఇది ఆత్మ పని.
మరి భగవద్గీత కొంచెం ఏర్లేదు మరి మేడం ఎట్లా?
మళ్ళీ అడగండి, ఇది ఆత్మకి సంబంధించిన కర్మ. మనం చీర పెడితే ఏమైతే ఆత్మకు సంబంధించిన కర్మనా కాదు, పుణ్యకర్మ అవుతుంది. మనం పాపకర్మ వద్దు, పుణ్యకర్మ వద్దు. ఏ కర్మ చేయాలని చెప్పినా సత్కర్మ, ఆత్మకర్మ చేసి ఇప్పుడు సంగీతమ్మకు ఒక బుక్ ఇచ్చి నేను ఇచ్చినా నేను ఇచ్చినా నేను ఇచ్చినా డప్పు కొట్టుకోవద్దు, ఆమెకి ఇచ్చినా కానీ మళ్ళీ నాకేమి ఇయ్యలేదు అని ఆశించడము సత్కర్మ కాదు. ఆమెకి అమ్మ ద్వారా, వాళ్ళమ్మ స్వర్గస్థురాలు అయింది కాబట్టి వాళ్ళ అమ్మ ద్వారా ఒక జ్ఞానం అనే బుక్ దొరికింది, నేను ఈ బుక్ చదివి జ్ఞానం ఇందులో ఏముందో తెలుసుకుంటా అని తెలుసుకొని మీరు ఇంకొకరికి ఈ బుక్ని మీరు ఇయ్యచ్చు, లేకపోతే మీ బుక్కులో ఉన్న నాలెడ్జ్ని ఇయ్యచ్చు, మీ ఇష్టం. బుక్ ఇస్తారా మీ నాలెడ్జ్ ఇస్తారా మీ ఇష్టం. అది చదివే వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళకంటే వాళ్ళకి ఇయ్యద్దు. అదిగే పాత్ర దానం ఏమంటారంటే దానము చేసేటప్పుడు పాత్ర నెరిగి దానం చేయాలి, ఎవరికంటే వాడికి చేసుడు కూడా కుదరదు. వాళ్ళు యూజ్ చేసుకుంటారా మంచోళ్ళ, వాళ్ళకు ఓకేనా, లేకుంటే వాడు వేస్ట్కి యూజ్ చేస్తాడా అన్నది కూడా ఆలోచించి మనం చేస్తేనే అది మనకి సత్కర్మ అవుతుంది, లేకపోతే మళ్ళీ అది పాపకర్మ అవుతుంది. అర్థమవుతుందా? మీరు చదువుతారన్న ఉద్దేశంతో నేను ఇస్తున్నా. ఇంకొకటి, మనం ఎప్పుడు ఆత్మకర్మలే చేయాలి. పుణ్యకర్మలు చేసినా ఇప్పుడు లక్ష్మి ఉన్నది, పాలు తీసుకొస్తే మనందరికి ఉపయోగపడ్డాయి. అది కూడా ఎందుకు తెచ్చింది? నా కోసం కాదు, నా కోసం ఆ లక్ష్మి ఇక్కడ ఉన్న వాళ్ళ కోసం. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఆత్మ జ్ఞానానికి సంబంధించిన క్లాస్ ఒకటి, ధ్యానం ఒకటి జరుగుతుంది. వీళ్ళకి ఏదో ఒక స్వీటో లేకపోతే ఛాయనో ఇవ్వచ్చు కాబట్టి అది ఆత్మకి సంబంధించి ఓకే. అది అట్లా అంటే మనం ఏదైనా కానీ ఆత్మకి అక్కడ జ్ఞానం జరుగుతుందన్నా మీరు సేవ చేయొచ్చు. ఇప్పుడు నేను ఎందుకు సేవకి ఇంపార్టెంట్ ఇచ్చి ధ్యానంకి ఇంపార్టెంట్ ఇవ్వలేను చూడండి. మీరందరూ ధ్యానం చేస్తే మీ అందరికీ కమ్మగా అండి పెట్టాలి అన్నది మనకు గురువులు నేర్పింది. అది ధ్యానం కంటే గొప్పది. ధ్యానం చేస్తే నువ్వేం పొందుతావో ఈ సేవ చేస్తే నువ్వు అదే పొందుతావు. అది మనకు తెలిసింది కాబట్టి మనం ఇలా ఆత్మకి సంబంధించిన క్లాసులు ఎక్కడ ఉన్నా సరే ముందు మనం అక్కడ ఉండాలి. దేనికి? పని చేయడానికి. మన ఇంట్లో పని రోజు ఉంటుంది, అది తప్పదు. కానీ ఆ రోజు పని పక్కకు పెట్టండి ఇంట్లోది. ఆత్మకి సంబంధించిన కర్మలు చేయడానికి దొరకాయి. అర్థమవుతుందా? ఎక్కడన్నా ర్యాలీ ఉందంటే నేను ఎందుకు పరిగెత్తుతా అంటే నా గొంతు ద్వారా ఎవరైతే వింటారో వారు ఎవరైతే శాకాహారులుగా మారుతారో నా ఒక జన్మ కర్మలు దగ్ధమవుతాయి. నేను శాకాహారులను చేయడానికి భూమి మీదకి వచ్చిన కాబట్టి అది నా ఉత్తమమైన కర్మ, ఆత్మకర్మ. అందుకని పరిగెత్తుతున్నా. అందుకని ఎక్కడన్నా ఆత్మకు సంబంధించిన ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఆత్మకు సంబంధించిన అన్నదానం జరుగుతుంది అన్నప్పుడు మనం ఇంట్లో పని కాస్త ఆపేసేయాలి. ఏం కాదు, మళ్ళీ పోయి చేసుకోవచ్చు. అక్కడ పైసలు ఇవ్వడం కానీ లేకుంటే అక్కడ మనం పైసలు ఇచ్చే పరిస్థితిలో లేవు. సమయం చాలా విలువైంది డబ్బుల కంటే. డబ్బుల కంటే విలువైంది ఏంటంటే నీ సమయాన్ని అక్కడ కేటాయించండి. ఇప్పుడు నా సమయం అంతా ఏం చేస్తున్నా, రోజు ఎందరికో ఇస్తున్నా. ఇది చాలా గొప్ప సేవ. ఇప్పుడు ఈరోజు కూడా నేను అసలు హైదరాబాద్ తిరిగి తిరిగి వచ్చి మళ్ళీ రెస్ట్ లేకుండానే ఉన్నా. అయినా ఈరోజు మీరు అడిగారని సంతోషంతో సమయాన్ని ఇస్తున్నా. ఈ సమయం ఇవ్వడమే ప్రేమ, నిజమైన ప్రేమ అని పత్రిజీ చెప్పింది.